మేషరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశివారు ఆధ్యాత్మికమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ప్రణాళికాబద్ధంగా సాగే ముఖ్యమైన కార్యక్రమాలను పూర్తి చేస్తారు. ఆర్థికపరమైన కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో నిర్వర్తించుకుంటూ పోతారు. అప్పులను ఎక్కువగా చేసుకోకండి. అవే రేపటికి మీ పాలిట వేదన కలిగిస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలను జాగ్రత్తగా పరిశీలించుకోండి. శుక్ర శనివారాల్లో ఈ రాశివారికి జాగ్రత్తలు అవసరం. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, శివారాధన చేసుకోవాలి. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. తెలివిగా మరియు చలాగ్గా వ్యవహరిస్తారు. అనుకున్న పనులు నెరవేరుస్తారు. ధనపరంగా ఇబ్బందులు తొలగుతాయి. సహాయ సహకారాలను అదుపులో ఉంచుకోండి. ఒక ప్రబలమైన సమస్య మీ జోక్యంతో సద్దుమణుగుతుంది. కీలకమైన విషయాల్లో దృష్టి సారిస్తారు. పత్రాల పట్ల జాగ్రత్తలు అవసరం. బంధుమిత్రులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివారాధన మరియు అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. మిథున రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం విశ్రాంతి లేకుండా శ్రమిస్తారు. దానితో రావాల్సిన సదుపాయం అందుతుంది. ప్రణాళికబద్ధంగా పనులు అవలంబిస్తారు. విజయాలు అందుకుంటారు. మిత్రులు బంధువుల పట్ల ఈ వారం సామరస్యంగా మెలగండి. లేదంటే ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ వారం ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. పది మందిలో ఉన్నప్పుడు మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా వెల్లడించండి. మీ ప్రతిభను పెంచుకోండి. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు వెంకటేశ్వర స్వామి ఆరాధన మరియు ధనపరంగా కుబేరస్వామిని ప్రార్థించండి. కర్కటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మిత్రులు బంధువులతో ఆనందంగా గడుపుతారు. పలుకుబడి కలిగిన వ్యక్తుల పరిచయాలు కలగడం వల్ల మీరు చేసే పనుల్లో చురుకుదనం కనిపిస్తుంది. వ్యాపారాలు ఉల్లాసంగా సాగుతాయి. ఉద్యోగస్తులు కొంచెం ఒత్తిడిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వారం చివరిలో ధన వ్యయ సూచనలు ఉన్నాయి కాబట్టి ఆచి చూచి అడిగేయడం మంచిది. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు అమ్మవారి ఆరాధన మరియు చంద్రజపం చేసుకోవాలి. సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం అప్పులు తీర్చి మానసిక ప్రశాంతతను పొందుతారు. ఉద్యోగులు నిరుద్యోగులకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. తమ లక్ష్యాలను అందుకోగలుగుతారు. విద్యార్థులకు కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. వారం చివరిలో అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్తలు అవసరం. ఇక కుటుంబ పరంగా కొద్దిపాటి చికాకులు ఈ రాశి వారికి ఈ వారం తప్పవు. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సూర్య మంత్ర నమస్కారాలు చేయడం, విష్ణు ఆరాధన చేయడం మంచిది.
కన్యరాశి ఫలితాలు. ఈ రాశి వారు ఈ వారం ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతారు. రుణాల కోసం ప్రయత్నిస్తారు. పనులు నత్తనడకన సాగుతాయి. ఇంటా బయట ఒత్తిళ్లు ఉంటాయి. ఉద్యోగాల్లో మార్పులు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ వారం రాజకీయ వర్గాల వారికి అసంతృప్తిగా ఉంటుంది. ఇక విద్యార్థులకు ఆశించిన ఫలితాలు లభించవు. ఇక వారం చివరిలో స్వల్పంగా ఊరట చెందుతారు. ఏది ఏమైనా ఈ రాశివారు ఈ వారం కొంత మానసిక వేదనను పొందడం ఖాయంగా కనిపిస్తుంది. కాబట్టి గుండె నిబ్బరాన్ని పెంచుకోండి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు బుధ జపం చేయాలి. అలాగే శ్రీరామచంద్రుణ్ణి ఆరాధించాలి. ఇక కుబేర మంత్రం ధనపరంగా ఊరటను కలిగిస్తుందని చెప్పొచ్చు. తులరాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అవకాశాలు కనిపిస్తాయి. మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. కానీ ఖర్చులు అధికం కాబట్టి దుబారా ఖర్చులకు చెక్ పెట్టండి. వారం చివరిలో వ్యతిరేకులతో జాగ్రత్త. పరిచయస్తుల వాక్యాలు మనస్తాపం కలిగిస్తాయి. అయినను విమర్శలు పట్టించుకోవద్దు. మీ మనసు చెప్పినట్లు ముందుకు సాగండి. దైవ సన్నిధాలు ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివారాధన మరియు కనకదుర్గ ఆరాధన చేయాలి. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశివారు ఈ వారం శుభకార్యాలకు సన్నాహాలు సాగిస్తారు. బంధుత్వాలు మెరుగుపడతాయి. ఆదాయ వ్యయాలకు పొంతన అనేది ఉండదు కాబట్టి జాగ్రత్తలు అవసరం. వారం చివర్లో మీ పనులు ఇతరులకు అప్పగించవద్దు. ఇబ్బందులు కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. వారం చివర్లో ఒక సమాచారం మీకు ఉత్సాహాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో ఉత్సాహంగా ఉల్లాసంగా గడుపుతారు. విద్యార్థులకు, ఉద్యోగస్తులకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ రాశివారు పూజించవలసిన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు అమ్మవారి ఆరాధన చేయాలి. ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం చేపట్టిన పనులు నిర్విఘ్నంగా జరుగుతాయి. లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. రాబడి ఖర్చుల విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఇక నిరుద్యోగులకు ఈ వారం నిరాశని చెప్పొచ్చు. విద్యార్థులకు ఈ వారం కష్టఫలే ఫలితం అని అనుకోవచ్చు. ఇక రైతులకు ధాన్యం పరంగా కొంచెం ఊరట లభిస్తుంది. ఇక సంసార పరంగా ఈ రాశి వారికి ఈ వారం ఒడి దుడుకులు తప్పకపోవచ్చు. పూజించవలసిన దేవతలు బృహస్పతి జపం చేయాలి మరియు శివ విష్ణు ఆరాధన చేయాలి. మకర రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారు ఉత్సాహంగా ప్రయత్నాలు సాగించండి. అవకాశాలు చేజారిన ప్రయత్నాలు ఆపవద్దు. ఇది రేపటి మీ భవిష్యత్తుకు పునాదులు అవుతాయి. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. ఇక ఉద్యోగస్తులు పన్నుల చెల్లింపుల్లో అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే నోటీసులు అందుకోవాల్సి వస్తుంది. శుక్ర శనివారాల్లో ఆర్థిక పరంగా జాగ్రత్తలు పాటించడం మంచిది. ఎందుకంటే ధనపరంగా నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శని జపం చేయాలి. అలాగే శివుని ఆరాధన మరియు ఆంజనేయ మంత్రము పఠించాలి. కుంభరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం సంకల్పం నెరవేరాలన్న ఓర్పు చాలా అవసరం. ప్రణాళికలు రచిస్తారు, అమలు చేస్తారు. కానీ ఫలితానికి సమయం కావాలి. తొందరపాటు నిర్ణయాలు వద్దు. ప్రతి విషయంను క్షుణ్ణంగా అర్థం చేసుకుని ముందుకు సాగండి. లేదంటే చిక్కుల్లో పడవలసి వస్తుంది. ఇక రైతుల విషయానికి వస్తే ఈ వారం వీరికి నిరీక్షణ తప్పదు. ఉద్యోగస్తులకు స్వల్ప ఊరట ఉంటుంది. విద్యార్థులకు ఫలితాలు అనుకూలంగానే ఉంటాయి. ఇక కుటుంబ పరంగా చీకాకులు అనేవి తప్పవు. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శని జపం చేయాలి. అలాగే ఆంజనేయ స్తోత్రం పఠించాలి. మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారు సంతోషకరమైన వార్త వింటారు. మీ శ్రమ ఫలిస్తుంది. రావాల్సిన ధనం అందుతుంది. శుక్ర శనివారాల్లో ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. శుభ కార్యక్రమాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఇక ఈ రాశి వారికి విద్యార్థులకు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుంది. ఇక ఈ రాశివారు పూజించవలసిన దేవతలు శివ, విష్ణు ఆరాధన చేయాలి.